నా గురుదేవుల, సిద్ధ గురువుల, సర్వ గురువుల, సర్వదేవీ దేవతల వారి దివ్య పాదాలకు నా ప్రణామాలు. విశ్వకర్మలం మేము విశ్వబ్రాహ్మణులు, ఆచార్యులు, కంసాలులు అని మమ్మల్ని సంబోధిస్తారు. మేము అన్నమయ్య జిల్లా పీలేరులో ఉంటాము. తిరుపతి మహాపుణ్యక్షేత్రం అంటే తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి 60 కిలోమీటర్ల దూరంలో నివాసం ఉంటాము. అందరికీ ఒకే సమస్య ఉండదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైన సమస్యలు ఉంటాయి. వాటి వారి సమస్యల పరిష్కారం కొరకు అనేక రకాలుగా విధి విధానాలతో తెలియపరుస్తాను. ఎవరికి ఎలాంటి సమస్య ఉందో దానికి సంబంధించి పరిష్కారం చేసుకోదలిసిన వారు వారి వారు స్వయంగా చేసుకునేవారు కావచ్చు. చేసుకోలేని వారు ఉంటే కనుక మమ్మల్ని సంప్రదించండి, మేము చేసి ఇవ్వగలము. మా WhatsApp number 8500557488. Pileru Annamayya జిల్లాలో ఉంటాము. ముందుగా విధానాలను తెలియపరుస్తాను. కుంకుమ పువ్వు, మంచి గంధం, అత్తరు, పచ్చకర్పూరం, కస్తూరి ఈ వస్తువులన్నీ కలిపి బాగా మర్దన చేసుకోవాలంటే నూరుకోవాలి. కొద్దిగా నీరు వేసుకొని, చాలా వేయకూడదు. ఆ తర్వాత యంత్రాన్ని రాసేదానికి ఇదంతా నూరి ఒక డబ్బాలో వేసుకోవాలి లేదా ఒక బాటిల్లో పెట్టుకోవాలి. రాయటానికి మనకు వీలుండే విధంగా ఎలా ఉండాలంటే ఈ తయారు చేసింది మొత్తము సిరా ఇంకు మాదిరి ఉండాలి. అంటే కలర్ అని కాదు, ఆ విధంగా వాటర్ లాగా ఉండాలి. ఎక్కువ గట్టిగా ఉండకూడదు, ఎక్కువ పలచగా ఉండకూడదు. మనం పుల్లతో ఎత్తుకొని రాస్తే మనకు వీలయ్యే విధంగా ఉండాలి. దీనికి మంత్రము, యంత్రం కూడా తెలియచేస్తాను. ముఖ్యంగా విధి విధానాలు ఏ ఏ రీతిలో చేసుకోవాలనేది. కలము ఏది ఉపయోగించాలంటే సర్వకార్యసిద్ధి జరగాలంటే సన్నజాజి పుల్లను ఉపయోగించాలి. అంటే సన్నజాజి అనేది పూల మొక్క, దాన్ని ఉపయోగించాలి. ఆకర్షణకు కావాలంటే నేరేడు పుల్ల, అంటే నేరేడు చెట్టు పుల్లను ఉపయోగించాలి కలంలాగా. స్తంభన కర్మలకు అయితే కనుక మర్రి ఊడను, అంటే మర్రి చెట్టు యొక్క కొమ్మ పుల్లను తీసుకొని ఉపయోగించాలి. వశీకరణానికైతే కనుక దర్భ పుల్లను కలముగా ఉపయోగించాలి. శుభకార్యాలకైతే బంగారు లేదా వెండితో తయారు చేయబడినటువంటి కలమును ఉపయోగించాలి. అంటే ఒక చిన్న మేకు మాదిరి తయారు చేసుకొని దానికి పెన్నులాగా ఉపయోగించి రాసుకోవాలన్నమాట.
దేని మీద రాయాలంటే తెల్ల పేపర్ మీద రాయాలి. ఒక అంగుళం పొడవు, అంగుళం వెడల్పు ఉండే విధముగా కాగితం మీద యంత్రాన్ని గీసి అందులో అంకెలు రాసి ఉపయోగించాలి. ఈ రాసి గీసి చేసేటప్పుడు మధ్యలో ఉన్న అంకెను తదేక దృష్టితో చూస్తూ మూల మంత్రాన్ని మనసులో జపించుకుంటూ రాయాలి. ఈ విధానాలను ఉపయోగించేటప్పుడు నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతోనే చేయాలి. ఈ విధంగా తయారు చేసి మూలమంత్రం జపిస్తూనే ప్రతి ఒక్కటి రాయాలి. తయారు చేసిన దాన్ని పేపర్లో రాస్తారు కాబట్టి చిన్నగా చుట్టేసి మీరు గోధుమ పిండి లాంటివి తీసుకొని కలుపుకొని ఈ పేపర్ను ఆ పిండిలో చిన్న గోళీల మాదిర పెట్టి అవి ఎక్కడ ఉపయోగించాలంటే బాగా చేపలు ఉన్న ప్రదేశానికి తీసుకెళ్ళాలి. మీరు తీసుకెళ్ళి అలా వేస్తూ ఉంటే ఆ చేపలు ఆహారంగా తినేయాలి. మరీ చిన్న చేపలు ఉన్న చోటికి కాదు, ఎందుకంటే మరీ చిన్న చేపలు కొద్ది కొద్దిగా కొరుక్కొని తింటాయి. మీరు రాసిన యంత్రం అనేది తినచ్చు లేదా చిరిగిపోవచ్చు. అలా కాకుండా కాస్త పెద్ద చేపలు అయితే ఆ చిన్న వంటను అమాంతం మింగేస్తాయి. కాబట్టి అవి పూర్తిగా కడుపులోకి తీసుకొని తినేసినట్టే లెక్క అవుతుంది. ఈ విధంగా ఒకేసారి మేము ఇన్ని రాయలేము అంటే ఎన్ని రాయాలో తెలియపరుస్తాను. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒక రోజుకి ఇన్ని, అది 100 నుంచి 1000 వరకు వారి భక్తి శక్తి కొలకు రాసుకోవచ్చు. ఇకపోతే ఏ ఏ విధంగా అంటే ధనప్రాప్తి కావాల్సిన వారు ఇటువంటివి 2000 రాసుకోవాలి పేపర్ మీద. మంత్రం జపం చేస్తూనే రాయాలి. నియమనిష్టలు ఉండాలి. శుచి శుభ్రంగా స్నానం చేసి ఉండాలి. ఒకే రోజు రాయలేరు కాబట్టి ఒక రోజుకు 1000 రాయొచ్చు, 500 రాయొచ్చు, 300 రాయొచ్చు, 100 కూడా రాయొచ్చు. ఏదైనా తీరని వ్యాధి అంటే ఎంతకాలం హాస్పిటల్కి వెళ్ళినా 10 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి వెళ్తూ ఉన్నా ఆ వ్యాధి నయం కాలేదనుకోండి, అటువంటి వారికైతే 6000 యంత్రాలు రాసుకోవాలి. వశీకరణానికైతే 3000 యంత్రాలు రాసుకోవాలి. పరమేశ్వర ప్రసన్నమునకు అంటే ఈశ్వర ఆరాధన చేసేవాళ్ళు ఆయన యొక్క ప్రసన్నం కోసమైతే కనుక 4000 యంత్రాలు రాసుకోవాలి. ఇతర దేవీ దేవతల ప్రసన్నం కొరకైతే 5000 యంత్రాలు రాయాలి. వారికి తిండికి బట్టకు అంటే లోటు లేకుండా ధనము ధాన్యము, ధనము కాదు ధాన్యం, అటువంటి వాటికి లోటు లేకుండా ఉండాలంటే కనుక 4000 యంత్రాలు రాయాలి.
ఎవరైనా దూరంగా వెళ్ళిపోయారు, రాలేని పరిస్థితిలో ఉన్నారు, వారి కర్మలు పరిస్థితులు ఏదైనా ఉండని, అది మంత్రప్రయోగం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, వారి గ్రహస్థితి కావచ్చు, ఏదైనా కానీ అటువంటి వారు తిరిగి ఇంటికి రావాలంటే 2000 యంత్రాలు రాయాలి. సంతాన ప్రాప్తి కోసమైతే 5000 యంత్రాలు రాయాలి. మనోభీష్ట సిద్ధి నెరవేర్చుకోవడానికి 15,000 యంత్రాలు రాయాలి. పొలాల్లో బాగా కాయలు పండ్లు పండించుకునేదానికైతే 2000 యంత్రాలు. స్నేహితులతో కలుసుకొని వారితో సంతోషంగా జీవనాలు గడపడానికైతే 2000 యంత్రాలు. మంత్రసిద్ధి కోసమైతే 3000 యంత్రాలు. దయ్యాలను వదిలించుటకు 2000 యంత్రాలు. పోయిన వస్తువులు లభించడం కోసమైతే 5000 యంత్రాలు. శత్రువు వశీకరణం కావాలంటే 2000 యంత్రాలు. కారాగారం నుంచి విమోచన జరగాలంటే 6000 యంత్రాలు. విషమును హరించుటకైతే 2500 యంత్రాలు. సరస్వతీదేవి ప్రసన్నం కోసమైతే 1000 యంత్రాలు. శత్రుత్వం పోగొట్టుకునేదానికి 2000 యంత్రాలు. ఔషధాలు సిద్ధి అంటే వారు చేసే యొక్క ప్రక్రియ బాగా ఉపయోగపడడం కోసమైతే 1000. సుఖము ప్రాప్తించాలంటే 2000 యంత్రాలు. సభ సమ్మోహనం అంటే ఒక సభ యందు మనం వెళ్ళి ప్రసంగం మాట్లాడితే అందరూ కూడా మనకు అనుకూలంగా ఉండాలి, మనల్ని మెచ్చుకోవాలి. ఆ విధంగా అయితే 2000 యంత్రాలు రాయాలి. అధికారుల వశీకరణం కావాలంటే 4000 యంత్రాలు రాయాలి. ఇదే విధంగా ఇప్పుడు శుభాలకు మనం తెలియజేశాము. శుభాలకు శుక్లపక్షంలో ఎప్పుడెప్పుడు చేయాలంటే మొదలు సోమవారం, బుధవారం, గురువారం, శుక్రవారము అటువంటి రోజుల్లో మనము రాయటము ఆరంభించాలి. ఆ రోజుల్లో మాత్రమే రాయాలి. అలా కాకుండా అశుభాలకైతే కనుక కృష్ణపక్షంలో శనివారం రోజున, మంగళవారం రోజున ఉపయోగించాలి. మంత్రము ఓం హ్రీం శ్రీం క్లీం చాముండాదేవి స్వాహ. యంత్రము 9 గడులు. పై లైన్లో 816, రెండవ లైన్లో 357, నాలుగవ లైన్లో మూడవ లైన్లో 492, 9 గడుల యంత్రము ఈ విధంగా రాసుకొని ఈ మంత్రాన్ని ఉపయోగించాలి. రాసే విధి విధానాలు తెలియపరిచాను. రాసేటప్పుడు మంత్రం మనసులో మననం చేయాలి, లేదా నోటితో చెప్పుకుంటూ అయినా రాయాలి. మధ్య భాగంలో ఉన్న 5 అంకెను తదేక దృష్టితో చూస్తూ మీరు పూర్తి చేసుకోవాలి.
ఈ విధి విధానాలను ఉపయోగించి సత్ఫలితాలు పొందిన వాళ్ళు ఉన్నారు. చేసుకోదలిచిన వారు చేసుకుని సత్ఫలితాలు పొందవచ్చును. చేసుకోలేని వారు వారికి దేనికి సంబంధించి వారు ఆశిస్తున్నారో ఆ విషయాలను తెలియపరిస్తే మేము దానికి సంబంధించి వారికి ఈ విధంగా రాసి ఇవ్వగలము. మీకు పంపిస్తే మీరు వాటిని తీసుకెళ్ళి ఆహారంగా పెట్టి తత్ఫలితాన్ని పొందవచ్చు. అవసరమైన వారు, కావలసిన వారు మమ్మల్ని సంప్రదించండి. మీరు స్వయంగా చేసుకునేవారు చేసుకోండి నియమనిష్టలతో, భక్తి శ్రద్ధలతో. సర్వే జన సుఖినో భవంతు. హరి ఓం శివోహం.